నా పేరు దమ్మిగారి కనకయ్య ముదిరాజ్. ఏదైతే బుట్టంగారి మాధవరెడ్డి గారికి బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇవ్వడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. మూడు చింతలపల్లిలో 10వ వార్డులో టికెట్ ఇచ్చినారు. అది బీసీల 42%ను హైకోర్టులో అడ్డుకొని అలాంటి వ్యక్తికి టికెట్ ఇవ్వటము బీఆర్ఎస్ పార్టీకి ఎంతవరకు సమంజసమని ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా బీసీల పట్ల బీఆర్ఎస్ పార్టీకి ఉన్న సిద్ధశుద్ధిని ఈ బుట్టంగారి మాధవరెడ్డికి ఇచ్చిన టికెట్తోనే బట్టబదలైంది. కాబట్టి బీసీ నాయకులందరూ కళ్ళు తెరిచి కనీసం బీసీలకు ఇవ్వాల్సిన గౌరవం బీఆర్ఎస్ పార్టీలో దక్కలేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ మున్సిపల్ ఎలక్షన్లో బీసీలు బీఆర్ఎస్ పార్టీలో అవకాశం లేదని తేలిపోయింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు 56% జనాభా ఉందని తేలినప్పుడు దానిలో 42% అసెంబ్లీలో చర్చించి, అదేవిధంగా శాసనమండలిలో బిల్ పాస్ చేయించి దాన్ని ఆమోదం ముద్ర వేయడానికి గవర్నర్ దగ్గరకు పంపితే దాన్ని అడ్డుకున్న వ్యక్తి, మా బీసీల నోటికాడి బుక్కను తినకుండా అడ్డుకున్నటువంటి వ్యక్తికి బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా టికెట్ ఇచ్చిందంటే దీనికి అంత కారణం బీఆర్ఎస్ పార్టీ అని బట్టబదలైంది. కాబట్టి ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బుట్టంగారి మాధవరెడ్డి చరిత్ర తీసుకున్నట్టయితే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తి, జాగృతిలో పనిచేసి జాగృతి నుంచి వెళ్ళి బయటకు వచ్చి రెడ్డి జాగృతి అని పెట్టుకొని ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో టికెట్ తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్? మా బీసీ బిడ్డలను అసలు అణగదొక్కడానికేనా మరి బీఆర్ఎస్ పార్టీ కేసు వేపించింది? దీనిలో మీ అందరికీ అర్థమవుతుంది కదా. దీనికోసం మా బీసీ బిడ్డలందరూ గమనించుకోవాలి. ఈ తగిన గుణపాఠం కూడా చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.